హలో అండి, welcome back to our channel Sarayu's World. ఈరోజు అయితే మీకు పూర్ణాలని చాలా అంటే చాలా సింపుల్ వేలో ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్గా నాకు చాలా ఇష్టం, బట్ ఎవ్రీ టైం అత్తయ్య అవైలబుల్ ఉండరు చేసి పెట్టడానికి, సో నాకు చేయరాదు. సో ఇప్పుడు ఇది ఎలా చేయాలో చాలా సింపుల్గా చెప్తాను చూడండి. గుంత పొంగడాల ప్యాన్ ఉంటుంది కదా, అందులో ప్యాన్ వేడి చేసేసి నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత మనకి దోశ పిండితో చేస్తాం కదా గుంత పొంగడాలు, సేమ్ దోశ పిండిలానే కొంచెం పిండి నానబెట్టేసుకొని కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ వేయకూడదు ఆ పిండిలో, మరీ జారుడుగా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదంటే అది వేసుకోవచ్చు. డైటింగ్ చేసే వాళ్ళు కూడా మంచిగా ఈజీగా తినొచ్చు అనమాట. సో మనం ఇప్పుడైతే ఫస్ట్ ఆ పిండి వేస్తున్నాము, దోశ పిండిని. ఫస్ట్ నెయ్యి వేసాము, తర్వాత దోశ పిండి వేసాము. దాని తర్వాత మనము శనగపప్పు బెల్లము రెండు కలిపి చేస్తాం కదా పూర్ణాల మధ్యలోకి స్టఫింగ్. ఆ స్టఫింగ్నే సేమ్ చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అదంతా అదే అనమాట. శనగపిండి ఇంకా బెల్లం కలిపి చేసిన స్వీట్ లోపల. యాక్చువల్గా నేను ఎప్పుడు స్టఫ్డ్వి ఇడ్లీస్ చూసాను, బట్ ఇది ఎప్పుడు చూడలేదు పూర్ణాలు. ఇది చాలా సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది పని. ఇట్లా ప్రసాదాలు నైవేద్యాలాగా పెట్టాలనుకున్నప్పుడు ఎక్కువ మందికి the best sweet. యాక్చువల్గా తొందరగా అయిపోతుంది. మేమైతే ఈజీగా ఒక 70 చేసేసాము. ఇది ఒక్కసారికి మనకు 12 12 వచ్చేస్తాయి కదా, అట్లా ఒక 3-4 టైమ్స్ చేసేస్తే మనం సరిపోతుంది. ఎక్కువ మందికి కూడా చేసి పెట్టొచ్చు. అండ్ లెస్ ఆయిల్ యూజ్ అవుతుంది ఇందులో. ఆయిల్ కాకుండా మనకి నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకొని చేసుకున్నా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా నచ్చింది. అండ్ మేము పూజ పైన కూర్చున్నప్పుడు వినాయకుడి దగ్గర ఈ స్వీటే తీసుకెళ్ళామన్నమాట ప్రసాదంగా. అక్కడ అందరు చూసి యాక్చువల్గా షాక్ అయ్యారు, ఏంటిది అన్నట్టు. బట్ తిన్న తర్వాత అందరికీ చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉండే ప్రాసెస్ అండ్ వెరీ కంఫర్టబుల్ అనమాట. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇది. సో మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయండి. మంచిగా తొందరగా అయిపోతే ఒక 10 మినిట్స్లో చూసేయండి. ఒక పక్క మంచి కాలిన ఇది నెక్స్ట్ టైం ఫ్లిప్ చేస్తున్నాం అనమాట. ఇట్లా చాలా అయితే చేసి తీసుకెళ్ళాము. మేము హ్యాపీ, అక్కడ ఉన్న వాళ్ళందరూ హ్యాపీ. ఇట్లా కంఫర్టబుల్గా స్వీట్ తినాలనుకున్నప్పుడు, డైటింగ్లో ఉన్నప్పుడు, ఎప్పుడు తినాలనిపించినా చాలా తొందరగా అయిపోయే స్వీట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. పూర్ణాలు స్వీట్ అనమాట ఇది.